Welcome to One Nation Telugu News. Doctor B R Ambedkar జయంతిని పురస్కరించుకుని బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ పెనుమాక మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించారు. ఆ ఓటు ద్వారా ప్రజాస్వామ్య దేశంలో మంచి నాయకులను ఎన్నుకోవడానికి ప్రతి ఒక్కరూ ఓటు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అన్ని వర్గాలకు రాజ్యాంగ హక్కులు, రిజర్వేషన్లు డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ కల్పించారని, ఆయన రిజర్వేషన్ల వల్ల ఎస్సీ, ఎస్టీ వర్గాలకు నేడు ఉన్నత స్థాయి చదువుకోవడానికి తోడ్పాటైందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు పాంగి రవిచంద్ర, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సల్లా రామకృష్ణ, బీజేపీ మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడు పాపిటి రాజు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత, దళిత నేత నూట ముప్పై మూడు జయంతి ఈరోజు ఉమ్మడి బీజేపీ, జనసేన, టీడీపీ కార్యాలయంలో చేసుకోవడం మరి చాలా హర్షించదగిన విషయం. ఎందుకంటే ఈ యొక్క భా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి జయంతిని ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సల్లా రామకృష్ణ గారు కొన్ని విషయాలు మాట్లాడతారు.
డాక్టర్ అందరికీ నా నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మండల అధ్యక్షులు, అట్లాగనే మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు పాపిరాజు గారికి, అలాగే నందుల శివ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాస్తవంగా భారతదేశంలో భారత రాజ్యాంగం నిర్మ నిర్మించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కీర్తి ప్రతిష్టలు ఎంతో పెంపొందిస్తున్న సందర్భంలో ఆయనకు నివాళులు అర్పించవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఆయన ఎస్సీ, ఎస్టీ,
హలో, నేను రవి గారు రవి గారు అంబేద్కర్ జయంతి చేస్తున్నాం, రావాలా?
నాకు పంపి, నాకు పెట్టు,
బీసీకి ఒక రిజర్వేషన్కి
జయంతి మన కార్యాలయంలో చేస్తున్నాం.
పెట్టు నాకు.
కల్పించడంలో ముఖ్య భూమిక పోషించిన డాక్టర్ బి బి బిఆర్ అంబేద్కర్ గారికి
తేవాలి ఫామ్.
సరే సరే.
నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
మరి ఇప్పుడు భారత రాజ్యాంగ నిర్మాత కోసం మరి ఈ దేశానికి కనీసం సామాన్యులకు ఓటు లేని పరిస్థితిలో మరి భారత రాజ్యాంగ నిర్మాత కట్ చేసి తీయబో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఈ దేశం.
పాంప్లెట్ తెచ్చి.